Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశం ధన్యుడు. కీర్తనలు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి కీర్తనలు ముప్పై రెండవ కీర్తన రెండవ వచనం చదువు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. అలాగే రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనంలో చదువు. ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఉదయకాల వేళలో ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం మీదకి వచ్చి ఆత్మతో సత్యంతో ఆరాధించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించాలి. ఎవ ఎందరికో లేని ధన్యత నీకు నాకు అనుగ్రహించాడు. సజీవ లెక్కలో ఉంచాడు, ప్రేమించాడు, కాపాడుతూ ఉన్నాడు. కష్టములోను, ఇరుకుల్లోను, ఇబ్బందుల్లోను, శ్రమల్లోను, దుఃఖములోను, వ్యాధిలోను అన్నిటిలో మనం ఆయన తప్పిస్తూ కాచి కాపాడుతున్నాడు. అటువంటి దేవుణ్ణి మనం ఎంతగానో మనం స్తుతించాలి. ఇక్కడ గమనిస్తే ఈ కీర్తన ముప్పై రెండవ కీర్తన దావీదు కీర్తనగా మనం చూస్తుంటున్నాం. రెండవ వచనంలో ముప్పై రెండవ కీర్తన రెండవ వచనంలో యెహోవా చేత నిర్దోషి అని ఎంచ ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని చెప్పి చూస్తాం. ఇక్కడ మనం గమనిస్తే ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, అతి తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు. అతిక్రమము, క్రమము క్రమము ఒక ఒకటి చేయొద్దు అని చెప్పేసినప్పుడు అది చేస్తే అది అక్రమమే, ఆజ్ఞాతిక్రమమే, ఆజ్ఞ అతిక్రమిస్తే అది పాపమే. ఇక్కడ గమనిస్తే తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, ప్రభువు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు. అంతేకాదు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, ప్రభువు చేత నిర్దోషని ఎంచబడిన వాడు ధన్యుడు. ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు అని చెప్పి చూస్తున్నాడు. మనము ఒకప్పుడు ధన్యులము కాదు. ఒకప్పుడు ఇటువంటి ధన్యకరమైనటువంటి జీవితం మనకు లేదు. ఒకప్పుడు మనము ఏ వెలివేయబడిన వారము, వెర్రి వారము, ఆయన సన్నిధిలో ఉండటానికి కూడా వీలు లేని వారం. అటువంటి మనల్ని ఆయన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని అనుగ్రహించాడు. తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడు ధన్యుడు. అవును, పాప పరిహారము కొరకై పరలోకము నుండి భూలోకానికి వచ్చినటువంటి ప్రభువైన Jesus Christ ప్రభు సర్వలోక మానవాళి కొరకై ఆయన ప్రాణము పెట్టిన వాడుగా ఉన్నాడు. పాపులను రక్షించుట కొరకై ఆయన భూలోకానికి వచ్చాడు. తన పాపములకు పరిహారము నొందినవాడు ధన్యుడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని చెప్పి, ప్రాయశ్చిత్తము, పాపానికి ప్రాయశ్చిత్తము ఈ లోకంలో ఉంది అంటే ఎక్కడ కూడా లేదు. ఆ ప్రాయశ్చిత్తము చేయడానికి పరిశుద్ధమైన రక్తాన్ని, నిర్దోషమైన రక్తాన్ని, అమూల్యమైన రక్తాన్ని ఆయన కార్చటానికి ఈ లోకానికి వచ్చాడు. ఇక్కడ గమనిస్తే యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు. మనం అప్పుడు ఒకప్పుడు దోషులము, ఒకప్పుడు ఆయన సన్నిధిలో కూర్చోడానికి కూడా యోగ్యత లేని వారు. తన పాపములకు, తన అతిక్రమములకు అంటున్నాడు. అతిక్రమములు, అవును, ఎన్నో అతిక్రమాలు, దేవుని సన్నిధిలో నిర్లక్ష్యమైనటువంటి జీవితము జీవించినటువంటి మనకి, దేవుడు అంటే తెలియని స్థితిలో ఉన్నటువంటి మనకి ధన్యకరమైన జీవితమును అనుగ్రహించాడు. ఆత్మలో కపటం లేని వారు ధన్యులు అని చెప్పి చూస్తున్నాడు. ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చదువుకు. వారు సింహాసనము ఎదుటను ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకము నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొనజాలరు అంటూ ఆ కింద అంటాడు నాలుగో వచనంలో, ఐదో వచనం, నాలుగో ఐదు వచనాల్లో, వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారు, స్త్రీ సాంగత్యము ఎరుగని వారునయ్యుండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవును అక్కడికెల్లా ఆయన్ను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు, వీరు అనిందులు అని చెప్పి చూస్తుంటారు. గొర్రెపిల్ల ఎదుట ఇక్కడ గమనించినట్లయితే దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకు మనుషులలో నుండి కొనబడినవారు. ఏ రక్తములో కూడా కడిగినా కూడా మరి ఆ పాపము పోదు. అది పరిశుద్ధమైన రక్తం కావాలి, అది నిర్దోషమైన రక్తం. అంటే ఎటువంటి కలంకము లేని రక్తం, ఎటువంటి దోషము లేని రక్తం. ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేశాడు. ఆత్మలో శుద్ధి ఉండాలి. అందుకే హృదయ శుద్ధి కల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని చెప్పి చూస్తున్నాడు. ఆత్మ విషయమైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. అవును, ఆత్మలో ఎటువంటి కపటం ఉండకూడదు. హృదయంలో అసూయ, ద్వేషము, కక్ష, ఈర్ష్య, పగ ఇటువంటివన్నీ ఉండకూడదు. ప్రభువును నమ్మిన వారి, ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వారు, విశ్వాసులంగా పిలువబడినటువంటి వారిలో ఏముండకూడదు? ఆత్మలో కపటం ఉండకూడదు, ఆత్మలో ద్వేషం ఉండకూడదు, హృదయంలో ఎటువంటి లోపము లేకుండా పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి ప్రభు వైపుకు చూస్తూ, ప్రభువా నీ సన్నిధిలో మేము ఉంటుండగా ఎటువంటి అపవిత్రత, ఎటువంటి డాగు ముడత మాలో లేకుండా నాయన నీ పరిశుద్ధమైనటువంటి ఆత్మను మాకు అనుగ్రహించావు. అందులో పాలు పంపులు పొందే భాగ్యాన్ని మాకు అనుగ్రహించావు. నీ సన్నిధిలో కూర్చొని నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించావు. అయ్యా నీకు స్తోత్రం. వీరు వీరి నోట ఏ అబద్ధమును కపటమును లేదు, వారు అనిందులు అని చెప్పి చూస్తున్నారు. ఎంత గొప్ప దేవుడు కదా.
వీరి నోట ఏ అబద్ధము కనపడలేదు. ఎందుకంటే వీరు పద్నాలుగు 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 నాలుగులో చూస్తే వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కానివారు, స్త్రీ సాంగత్యమును సాంగత్యము ఎరుగని వారునయ్యు. గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకు గొర్రెపిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండుటకు మనుషుల్లో నుండి కొనబడిన వారు అని చెప్పి చూస్తాడు. కొనబడిన వారు, వీరి నోట ఏ అబద్ధము లేదు. ఇది కూడా ఇశ్రాయేలును గూర్చిన ప్రవచనమే. అయినా కూడా ఆనాడు ఇశ్రాయేలుకే కాదు, సంఘకాలంలో ఉన్నటువంటి మనకు కూడా ఇదొక పాఠముగా మనం చూస్తుంటున్నాం. జఫన్యా గ్రంథము జఫన్యా గ్రంథములో కూడా మనం ఒక మాట చూద్దాం చూడండి. జఫన్యా గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనం చదువు. ఇశ్రాయేలీయులలో మిగిలిన వారు పాపము చెయ్యరు, అబద్ధమాడరు, కపటమాడు నాలుక వారి నోట లేదు. వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గల వారి అన్నపానములు పుచ్చుకొందురు అని చెప్పి చూస్తాడు. ఇశ్రాయేలీయులలో మిగిలిన వారు పాపము చేయరు, అబద్ధమాడరు, కపటమాడు నాలుక వారి నోట లేదు అని చెప్పి చూస్తుంటారు. కపటము లేనివాడు ధన్యుడు అని చెప్పి చూస్తుంటారు. క్షమాపణ పొందాలంటే పాపాన్ని ఒప్పుకోవాలి, మనసారా ఒప్పుకోవాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారని చెప్పి హృదయంలో శుద్ధి ఉండాలి. ప్రభు సన్నిధిలో, ప్రభువు యొక్క మరి సన్నిధిలో ఉంటుండగా ఆయన సన్నిధిలో హృదయ శుద్ధి కలిగి, నెమ్మది కలిగి, భక్తి కలిగి, విశ్వాసము కలిగి ఆయన సన్నిధిలో జీవించాలి. అంతేకాదు కానీ ఇక్కడ గమనిస్తే ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇర్మియా గ్రంథము పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదువు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని చెప్పి చూస్తాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు. హృదయంలో ఎటువంటి కల్మషం ఉండకూడదు. పరిశుద్ధులుగా పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన సన్నిధిలో విశ్వాసులుగా ఉన్నటువంటి వారు, ఎటువంటి కపటం ఉండకూడదు, ఎటువంటి దోషం ఉండకూడదు.
అసూయ, ద్వేషము, కక్ష ఇటువంటి ఏమీ ఉండకుండా దేవుని సన్నిధిలో విరిగి నలిగిన హృదయముతో ప్రభువా శుద్ధ హృదయం, అందుకే దావీదు అంటాడు కదా, శుద్ధ హృదయం నాకు కలిగించి అని దేవుని సన్నిధిలో మనం అడిగి దేవుని రాకడ వరకు మనం నమ్మకంగా ఎటువంటి కపటము లేని వారముగా మనం ఉండి ఆయన సన్నిధిలో ముందుకు సాగిపోవాల్సిన వారముగా ఉంటాం. హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా మనం చూస్తే, హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకో. మూడవ అధ్యాయము పదమూడవ వచనం. నేడు మీరాయన శబ్దము వినిన ఎడల కోపము పుట్టి నప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి అని ఆయన చెప్పాను అని చెప్పి హృదయములను కఠినపరచుకోకూడదు. హృదయములో ఎటువంటి కల్మషము లేకుండా, ఎటువంటి దోషము లేకుండా ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటుంది. ఒకటి, ఆత్మలో కపటం లేని వారు ధన్యులు. రెండు, ఆ తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు. రెండు, మూడు చూస్తే అక్కడ చూస్తే తన పా పాపమునకు ప్రాయచిత్తము నొందినవాడు ధన్యుడు. అంతేకాదు, ప్రభువు చేత నిర్దోషిని ఎంచబడిన వాడు ధన్యుడు. ఈ ఉదయకాల వేళలో అట్టి ఎటువంటి దోషము లేని వారముగా, ఎటువంటి కపటము లేని వారముగా ఉండి ఆయన స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నా. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రతి దినము కూడా తండ్రి ప్రభ ఇలాగ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి నిన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.